ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ని సెటిల్ చేయడానికి వారు చాలా ప్రయత్నం చేస్తున్నారు. వారు ఎవరు అనే వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక తులారాశి అనేది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులు తులారాశి వారిగా వ్యవహరించబడతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వం మనం చూస్తే గనక తులారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియులు కూడా. అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అందంగా రెడీ అవ్వడం కోసం, అంటే అలంకరించుకోవడం కోసం ఎక్కువగా టైం అనేది కేటాయిస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా తులారాశి వారికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు గంటలు తరబడి నిల్చొని ఉంటారు. అయితే తులారాశి వారికి అందంపై ఆసక్తి ఎక్కువగా ఉంది కదా, వీరికి తెలివితేటలు లేవు అనుకుంటే మాత్రం పొరపాటే. ఎందుకంటే తెలివితేటలు కూడా వీరికి అంత అద్భుతంగా ఉంటాయి. అలాగే ఆలోచన శక్తి కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అలాగే సమస్యలను కూడా పరిష్కరించుకునే శక్తి కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా కలిగి ఉంటారు. నిరాశ పడినట్లు కనబడుతూ ఉంటారు, కానీ ఖచ్చితంగా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు వీరికి ఉంటాయి. అయితే నేర్పరితనంతో, చాకచక్యంతో సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. అయితే వీరిని ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉంటారు. అంటే వీరి యొక్క విశాల భావాలు చూసి కావచ్చు, వీరి యొక్క సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు చూసి కావచ్చు, చాలామంది వీరి పట్ల ఆకర్షితులు అవుతూ ఉంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వారు అపజయాలు చూసి కుంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులనేవి ముందుకు వేస్తూ అనేక విజయాలను సొంతం చేసుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మిమ్మల్ని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. మీ లైఫ్ని సెటిల్ చేయడానికి చాలా వరకు కూడా ప్రయత్నం చేస్తున్నారు. కానీ దాన్ని మీరు గుర్తించలేకపోతున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి పైన కొన్ని కొన్ని సందర్భాలలో మనం ఎందుకు అభిమానం పెంచుకుంటామో మనకి అర్థం కాదు. అంటే వారు బాగుండాలని, అలాగే వారికి ఏమైనా కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాలు తొలగించాలని భావిస్తూ ఉంటారు. అంటే అది ఆకర్షణ అని చెప్పుకోలేం, అంటే అది ప్రేమ అని కూడా చెప్పుకోలేం, ఇష్టమని చెప్పుకోలేము, ఆ వ్యక్తిపై ఆసక్తి అనే చెప్పుకోలేము, ఏంటో తెలియదు. కానీ వారిపైన అంతులేని అభిమానాన్ని మనం పెంచుకుంటూ ఉంటాం. అలాగే మీ పైన అభిమానాన్ని పెంచుకున్న వ్యక్తి కూడా ఒకరు ఉన్నారు. మీ యొక్క జీవితంలో మీకు ఎప్పుడూ కూడా మంచి జరగాలని వారు ఆరాటపడుతూనే ఉంటారు. అలాగే మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు తనకి కష్టం వచ్చినట్టుగా తల్లడిల్లిపోతూ ఉంటారు. అది మీ యొక్క లైఫ్లో ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ, అంటే అది మీ కుటుంబ సభ్యులు అవ్వవచ్చు, లేకపోతే గనక మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కూడా అవ్వవచ్చు. మీరు పనిచేసే చోట ఉండొచ్చు, మీ వ్యాపారంలో వ్యాపారం చేసే చోట ఉండవచ్చు, మీ స్నేహితుడు కానీ మీ సన్నిహితుడు కానీ మీ యొక్క బంధువులు కానీ ఇలా ఎవరైనా సరే మీ పైన చాలా అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు. కానీ దాన్ని మీరు చాలా లైట్గా తీసుకుంటూ ఉంటారు. అంటే వారు మీ పైన ఎందుకు అంత అభిమానాన్ని చూపిస్తున్నారు మీరు కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. మీ యొక్క లైఫ్ సెటిల్ చేయడానికి కూడా వారు చాలా చాలా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. అంటే మీరు మంచి మంచి సలహాలు మీకు ఇస్తూ ఉంటారు. ఈ విధంగా కొన్ని సందర్భాలలో వారు మీకు సలహాలు ఇవ్వటానికి చూసి మీకు విసుగు కూడా వస్తూ ఉంటుంది. అయినప్పటికీ కూడా వారు సలహాలు ఇవ్వటం మాత్రం మానుకోరు. అంటే మీకు మంచి జరగాలని, మీరు ఎటువంటి కష్టం రాకూడదని వారు భావిస్తూ ఉంటారు. అంటే అది మీ కుటుంబ సభ్యులైనా సరే, లేకపోతే బంధువులే, ఆత్మీయులు, ఇలా ఎవరైనా ఉండొచ్చు. కానీ మీ మంచిని కోరే వ్యక్తి మీ యొక్క జీవితంలో ఒక వ్యక్తి ఉన్నారు. కానీ మీరు మాత్రం వారిని అర్థం చేసుకోలేకపోతున్నారు. వారు ఎందుకు ఈ విధంగా విసిగిస్తున్నారు అనే ఒక ఆలోచనలో మీరు ఉన్నారు తప్ప వారు ఎందుకు మీ పైన అంతగా అభిమానాన్ని చూపిస్తున్నారు అనే దానిపైన మీరు అర్థం చేసుకోవటం లేదు. కాబట్టి మీ యొక్క లైఫ్లో అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే పదే పదే మీకు సలహాలు ఇవ్వటం కానీ, అలాగే మీ కష్టాలు వచ్చినప్పుడు వారు తల్లడిల్లిపోవడం, అలాగే పదే పదే మీకు ఫోన్లు చేసి విసిగించడం, అలాగే పదే పదే మీకు అలా చేయండి ఇలా చేయండి అనే విధంగా చేస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి పట్ల మీకు మంచి తప్ప చెడు జరిగే అవకాశం లేవు.
కాబట్టి మీరు వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వారు మీ పైన చూపించినటువంటి అభిమానాన్ని అర్థం చేసుకొని వారు ఇచ్చిన సలహాలు పాటించండి, ముందుకు రండి. అప్పుడు మీ యొక్క జీవితంలో మీరు చాలా శుభ ఫలితాలు కూడా ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే మనపై అంత అభిమానాన్ని చూపిస్తున్న వ్యక్తిని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా దూరం చేసుకోకూడదు. మనం అభిమానించే వ్యక్తుల కన్నా మనల్ని అభిమానించే వ్యక్తులు ఉండడం మన జీవితంలో మన యొక్క అదృష్టంగా భావించాలి. ఈ విషయాన్ని గమనించి తులారాశి వారు వారి యొక్క బంధాన్ని మీరు సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళండి. ఎటువంటి మనస్పర్ధలు అంటే చిన్న చిన్న సమస్యలు ఏవైనా వచ్చినా కానీ వాటితో బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే అటువంటి వ్యక్తుల వల్ల మీకు మేలు తప్ప కీడు ఉండదు. కాబట్టి ఈ విషయంలో తులారాశి వారు జాగ్రత్తగా ఉండండి. అటువంటి వ్యక్తులతో బంధాన్ని కొనసాగించండి. అలాగే పొరపాటుగా తొందరపాటుతనంతో నిర్ణయాలనేవి తీసుకోకండి. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళండి. అలాగే మీ సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తుల పట్ల, స్నేహితులుగా ఉన్నటువంటి వ్యక్తుల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఆలోచనలు లేకుండా ఎవరు ఏం చెప్తే అది వింటూ ఉంటారు. అంటే ఎవరైనా ఏదైనా సలహా ఇస్తే ఆ సలహా మన మంచికా చెడుకా అని ఆలోచించకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఈ యొక్క మీ యొక్క లైఫ్లో మీ మంచిని కోరుకునే వ్యక్తితో పాటు మీ చెడును కోరుకునే వ్యక్తులు కూడా ఉంటారు. అది గమనించుకోవాలి. అంటే ప్రతి మనిషి యొక్క జీవితంలో మంచి చెడుల ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మంచిని కోరుకునే వ్యక్తులు మాత్రమే మన యొక్క లైఫ్లో ఉండరు. మన చెడును కోరుకునే వ్యక్తులు కూడా మన యొక్క లైఫ్లో ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. అలాగే మన కీడును కోరుకునే వ్యక్తులు ఎప్పుడూ కూడా స్నేహితులుగా కానీ సన్నిహితులుగా కానీ ఉంచుకోకూడదు. అటువంటి వ్యక్తుల వల్ల మీ జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి అలాగే తులారాశి వారు నిజాయితీ పరులతో మాత్రమే మీరు సన్నిహిత్యం చేయాలి. అలాగే నిజాయితీ పరులను మాత్రమే మీ యొక్క స్నేహితులుగా ఎంపిక చేసుకోవాలి. మీకు కీడును కోరుకునే వ్యక్తులతో, మిమ్మల్ని నిరుత్సాహపరిచే వ్యక్తులతో సాన్నిహిత్యం చేసుకో చేయకూడదు. పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడిచే వ్యక్తులతో మీరు సహవాసం చేయకూడదు. అలాంటి వ్యక్తుల వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
కాబట్టి ఈ విషయంలో తులారాశి వాళ్ళు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశి వారికి యవ్వన ప్రాయంలోని అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు తలరాత ఆదర్శంగా నిలిచే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే జీవితంలో సమస్యలు వచ్చినా కానీ వాటిని అధిగమించి ముందుకు సాగిపోతూ ఉంటారు. ఏదైనా సమస్య మీ ముందుకు వచ్చినప్పుడు నిరుత్సాహపడకుండా ఆ సమస్యను అధిగమించడానికి, అలాగే ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి తగిన మార్గాన్ని అన్వేషించండి. అలాగే మీరు ఎప్పుడైనా నిరాశ చెంది అనవసరమైన ఆలోచనలు చేసి తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే భవిష్యత్తులో చాలా రకాల సమస్యలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ వల్ల మీ కుటుంబం కూడా ఎంతో నష్టపోవాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. కాబట్టి ఈ విషయంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశి వారి కుటుంబ సభ్యులతో కూడా సత్సంబంధాలు కలిగి ఉండాలి. ఎందుకు అంటే కొన్ని కొన్ని సందర్భాలలో కుటుంబ సభ్యుల కంటే కూడా బయట వ్యక్తులు అమితంగా అభిమానిస్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం ద్వారా మీకు అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కుటుంబంతో కూడా గొడవలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే వైవాహిక జీవితంలో కూడా భార్యాభర్తల మధ్య కొన్ని తగాదాలు వచ్చే పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే గొడవలు తీవ్రంగా పెరిగితే మీ యొక్క బంధాలు విచ్ఛిన్నం ప్రమాదం కూడా జరుగుతుంది. దాన్ని తగ్గించుకోవడం, బంధాలను నిలబెట్టుకోవడం అనేది చాలా ముఖ్యం. అది మీ చేతుల్లోనే ఉంటుంది. అంటే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఆవేశపూరితంగా మాట్లాడకుండా మీ యొక్క లైఫ్ పార్ట్నర్ను, మీ మనసును నొప్పించకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ మీది రైట్, తనదే రాంగ్ అనే భావన మీకు ఉన్నట్లయితే గనక మెల్లిగా కన్విన్స్ చేయడానికి ట్రై చేయండి. అంతేకాని గట్టిగా అరుస్తూ వాదిస్తూ వెళ్ళినట్లయితే సమస్య తీవ్రత అనేది పెరుగుతుంది, బంధాలు విచ్ఛిన్నమైపోతాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్క వ్యక్తి, అంటే అది స్త్రీ కానీ పురుషులు కానీ గమనించాల్సి ఉంటుంది. బంధాలను కాపాడుకోవడం కోసం కొన్ని కొన్ని సందర్భాలలో రాజీ పడడంలో ఎటువంటి తప్పు లేదు. కాబట్టి ఈ విషయంలో తులారాశి వారు వైవాహిక జీవితంలో అంటే భార్యాభర్తల సంబంధించిన విషయాలలో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు ఆర్థిక పురోభివృద్ధి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే కనకధార స్తోత్రం పారాయణం చేయండి. దత్తాత్రేయుణ్ణి ఆరాధించండి. అలాగే శుభతిథి ఉన్న మంగళవారం రోజు హనుమంతుడికి పొడవటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఆ శివయ్య అనుగ్రహం మీకు మీ కుటుంబ సభ్యులకు మెండుగా ఉంటుంది. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.